శ్రీ వెంకటార్యతనయం తత్పాదకమలాశ్రయం వాదూలాన్నవపూర్ణేందుం రామానుజగురుం భజే. కూజంతం rama రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా సాగరం వందే వాల్మీకి కోకిలం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతీం నమద రాక్షసాంతకం. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు భరత పట్టాభిషేకం. భరతనికా పట్టాభిషేకం చూశారు, అయింది. పాదుకా పట్టాభిషేకం అయింది. పాదుకా పట్టాభిషేకం గురించి అనుభవిస్తాం. ఏమైంది? ఎప్పుడు రాముడు, లక్ష్మణుడు, సీత ముగ్గురు కలిసి ఇప్పుడు వనం వెళ్ళారు కదా. వనం వెళ్ళిన తర్వాత తమసా నదికి అక్కడ వెళ్ళి ఒక రాత్రి శయనం శయనం చేస్తారు. రాత్రి అయిపోయింది. రాముడితోటి అన్ని జనాలు వచ్చారు కదా, వాళ్ళు కూడా నిద్రపోయారు. నిద్రపోయిన తర్వాత మిడ్ నైట్ అయింది. రాముడు ఏం చెప్పారంటే సుమంత్రునితోటి, వాళ్ళు అందరం వస్తే ఎలా వనవాసం ఉంది, వనవాసం అంటే వనతలో ఉండాలి, జన ననమ జన జనాలు ఎవరు ఉండకూడదు కదా, అందుకోసం ఏం చేస్తావంటే నువ్వు ఈ రథంను తీసుకొని అయోధ్య సైడ్గా వెళ్ళు, వెళ్ళేసి వేరు ఇంకొకటి రాస్తా రాస్తాలు వచ్చేసేయండి, నేను అక్కడ వస్తాను, మనం అందరం ముగ్గురం అక్కడ వచ్చేస్తాము అని చెప్పేసి చెప్పేశారు. అలాగే జరిగింది. మళ్ళీ మార్నింగ్ మార్నింగ్లో అందరూ లేచారు జనాలు. లేచేసి చూస్తే అక్కడ రాముడు లేరు, లక్ష్మణుడు లేరు, సీతాదేవి కూడా అక్కడ లేరు. ఎక్కడ పోయారో అని చూశారు. చూస్తే రథం అయోధ్య దగ్గర పోన అక్కడ శివుడు చూశారండి. చూసిన తర్వాత అందరికీ చాలా సంతోషమైంది. ఎందుకంటే వాళ్ళు పిలిచారు కదా, మీరే రాజ్యపాలన చేయాలి అని. అందుకోసమే ఇప్పుడు ఏమైందంటే అందరూ సంతోషంగా అయోధ్య వెళ్ళారు. అయోధ్య వెళ్ళి చూస్తే అక్కడ రాముడు లేదు, రాముడు రావలేదు. ఓ వనం పోయారు, మనం అందరూ రాముడు వదిలేశాం కదా అని అరుస్తారు అక్కడ. ఇక్కడ చూస్తే రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి శృంగిబేరపురం వచ్చేసారు. శృంగిబేరపురం అంటే అక్కడ గుహలు రాజా, వనరాజా. ఏ ఎప్పుడో అప్పుడు ఎప్పుడెప్పుడు రాముడు ఇక్కడ వనం వస్తారో అప్పుడు పరిచయం, గుహలు పరిచయం. గుహ అంటే చాలా ఇష్టం.
గుహుడు ఎప్పుడెప్పుడు రాముడు వస్తారో రాజా డ్రెస్లు చూశారు. ఇప్పుడు ఏ డ్రెస్లో వచ్చారు రాముడు? అక్కడ చూస్తే జింక వస్త్రం, ఇంకా చెక్క వస్త్రం ఇలా వస్తారు. చూసినే భయపడిపోయారు. ఏమైంది, ఏమైంది రాముడు మీకు అని అడుగుతారు. రాముడు అన్నీ చెప్తారు, ఇలా అయింది. వస్తుందో ఇప్పుడు అన్నీ తీసుకొచ్చారు. ఏమి తినడానికి ఏమేమి తీసుకొచ్చారు? భాష్యం, భోజ్యం, భేయం, భోగ్యం అని నాలుగు నాలుగు విషయాలు. ఎలా భాష్యం అంటే ఎలా ఫ్రూట్ ఉంది కదా, పండు, అలా ఎలా చెప్తా తింటారు, కడిచేసి చెప్తా తింటారు కదా, అలా చిత్రాన్నం అలాగా భోజ్యం. అవరు ఇంకా భేయం అంటారు త్రాగడానికి, అది కూడా తీసుకొచ్చారంట. ఇలా చూసి చెప్పారు రాముడు, దాన్ని నేను ఇప్పుడు తీసుకోలేకపోయాను, ఎందుకంటే నేను తపస్విగా ఉన్నాను, ఇప్పుడు వనంలో నేను ఉండాలి, తపస్విగా ఉండాలి కదా, అందుకోసమే నేను ఏమీ తీసుకోను ఇప్పుడు అని చెప్పేసి నీళ్లు తాకారు. ఆ రాత్రి రాత్రి అక్కడవే ఉండిపోవాలా. అప్పుడు గుహుడు దర్భ దర్భాల ఒక మ్యాట్ ఇచ్చారంట, అక్కడ ఇదే పడుకోవాలి. రాముడు సీత నిద్రపోయారు, లక్ష్మణుడు నిద్రపోలేదు. గుహుడు చూశారు, ఏమిది లక్ష్మణుడు నిద్రపోలేదే, ఇక్కడ ఏం ఏమంటే భరతుడు ఏం చేశారు, రాజ్యం నుంచి రాముడు ఇక్కడ పంపేశారు, ఈ లక్ష్మణుడు ఏమో ప్లాన్ చేస్తున్నారు అని అనుకొని చెప్తారు గుహుడు లక్ష్మణుడి దగ్గర దగ్గర వెళ్ళి, లక్ష్మణ స్వామి మీరు కూడా నిద్రపోవచ్చు కదా, నేను చూసుకుంటాను, ఇక్కడ అందరూ మా మనుషులు ఉన్నారు, నేను చూస్తుంటాను అని చెప్తారు. ఇప్పుడు లక్ష్మణుడు చెప్పారు, ఏమండి నేను ఇక్కడ ఏమి ఇప్పుడు నిద్రపోవాలని వస్తాను, చూడండి రాజా చక్రవర్తి ఎక్కడ నిద్రపోతున్నారు, సీతాదేవి మహాలక్ష్మి మాత ఎక్కడ నిద్రపోతుంది చూడండి, ఇక్కడ ఏమి రాజాలు పెద్ద పెద్ద పంచం అక్కడ నిద్రపోవాలని ఇక్కడ నిద్రపోతున్నారు, ఈ ఈ దృశ్యం చూసి నాకు నిద్ర వస్తుందండి అని చెప్తారు. అప్పుడే గుహుడుకు తెలిసిపోతుంది ఎంత ప్రేమ లక్ష్మణుడుకు రాముడి దగ్గర ఎంత ప్రేమ అని అప్పుడే తెలుస్తుంది. ఇక్కడ శృంగిబేరంపురం ఇప్పుడు జడాముడి తీసుకొని ఇప్పుడు ముగ్గురం కలిసి భరద్వాజ ఆశ్రమం ప్రయాగ దగ్గర ఉంది, అక్కడ వెళ్ళాలి. అక్కడ వెళ్తారు. ప్రయాగలో భరద్వాజ ఆశ్రమం వెళ్ళి భరద్వాజ స్వామిను మునిను దర్శనం చేస్తారు. చేసిన తర్వాత అడుగుతారు, మనం ఇక్కడ వనంలో ఉండాలి, ఎక్కడ ఉంటా ఉండనే మంచిది అని అడుగుతారు. భరద్వాజ ముని చెప్పారు, మీరు మా ఆచార్యం ఉన్నారు, ఎక్కడ ఉంటారంటే చిత్రకూటం ఒక ప్లేస్ ఉంది, అక్కడ వెళ్ళాలి మీరు, అక్కడ మందాకిని నది కూడా ఉంది, చాలా రమ్యంగా ఉంటుంది, ఎవరూ రారు అక్కడ, అక్కడ వెళ్ళి అక్కడ మీరు ఉండొచ్చు అని చెప్తారు.
రాముడు, లక్ష్మణుడు, సీత ముగ్గురు కలిసి ఇప్పుడు వెళ్తారు. మందాకిని నది దగ్గర చిత్రకూటం వెళ్తారు. అక్కడ ఆచార్యం ఎవరంటే వాల్మీకి. వాల్మీకి అక్కడ ఆశ్రమం పెట్టుకొని ఉంటారనమాట. అక్కడ వెళ్ళి చూస్తారు, వాల్మీకిని దర్శనం చేసుకొని అక్కడ చెప్తారు లక్ష్మణుడికి, ఇక్కడ ఒక కుడిసే పెట్టండి, మనం అందరం కలిసి ఇక్కడ ఉంటాం అని. ఇక్కడ చూస్తే అయోధ్య ఏమైంది, ఇక్కడ సుమిత్ర సుమిత్ర ఏం చేశారంటే అక్కడే మూడు రోజులు ఉండిపోయారు. ఎక్కడ శృంగిబేరపురంలో. ఏమి అవుతుంది, రాముడు మళ్ళీ వచ్చేస్తారో ఏమో అని అనుకొని అక్కడే ఉండిపోయారు. తర్వాత వాళ్ళు స్పై చేశారు. అక్కడే భరద్వాజ ముని దగ్గర రాముడు ఎప్పుడు వెళ్ళారో వాళ్ళు పని మనిషి వచ్చి సుమిత్రకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అక్కడ వచ్చారు రాముడు ఏమి అయ్యారు, అక్కడ వెళ్ళి ఇక్కడ ప్రయాగ దగ్గర భరద్వాజ ముని ఆశ్రమం దగ్గర వెళ్ళారు అని చెప్పేశారు. ఆహా, మంచిగానే ఉంది, సేఫ్, అది సేఫ్గా వెళ్ళారు కదా రాముడు అని అనుకొని ఇప్పుడు మళ్ళీ అక్కడ అయోధ్య వచ్చేస్తారు సుమంత్రన్. వచ్చిన తర్వాత దశరథను కలుస్తారు. దశరథను అంటారు, ఏమి రాముడు ఏమయ్యారండి, ఏమయ్యారు అని అరుస్తారు. ఏమన్నా వాళ్ళు వెళ్ళిపోయారండి, వన వనంకు వెళ్ళిపోయారు. ఏం చెప్పారు, ఏమన్నా చెప్పారా? ఏమి ఏం చెప్పలేదు. వాళ్ళు ఏమి జింకా వస్తారు, జడాముడి అని తీసుకొని లోపల వెళ్ళిపోయారు. రాముడు చెప్పారు, రామ నమస్కారం చెప్పమని, మీకు నమస్కారం చెప్పమని చెప్పారు. ఏమి కంగారు పడద్దు, మళ్ళీ వచ్చేస్తాం అని చెప్పడానికి చెప్పారండి. సీత అరుస్తూనే ఉన్నారండి. లక్ష్మణుడు లక్ష్మణుడా అని ఆగుతారు. ఏం చెప్పారు లక్ష్మణుడు అడిగితే, వాళ్ళు నాకు నానావే కాదు, ఎవరు దశరథుడు నానావే కాదు అని చెప్పారు. తర్వాత రాజాకు ఒక చెప్పాలి, ఒకటి ఒకటి చెప్పాలంటే ఏం చెప్ప చెప్తావంటే, నాకు రాజా రాముడు, భ్రాత రాముడు, భర్త రాముడు, బంధు రాముడు, నానా రాముడు, అందరూ రాముడే అని చెప్పు అని చెప్పారు. ఇది చూశారు, ఏం జడాముడి ఎవరు రాముడా, ఆహా మణిముడి తీసుకోవాలా వాళ్ళ మన జడాముడి తీసుకున్నారా అని చెప్పేసి అప్పుడే చనిపోతారు. అప్పుడు చనిపోయినప్పుడు ముందు ఒక మాట చెప్తారు, నేను చిన్నప్పుడు సప్తవేది అని నాకు పవర్ ఉంది, ఏమంటే ఎక్కడ సౌండ్ వస్తుందో, శబ్దం వస్తుందో, శబ్దం వస్తున్న దిశలో నేను అమ్ముపడితే ఏమవుతుంది, అక్కడ సరిగా నేను పెడతాను. వాళ్ళు ఏం చేశానంటే, ఒకరోజు వనం వెళ్ళాను. వెళ్ళినప్పుడు నాకు సౌండ్ వచ్చింది. వచ్చిన సైడ్లో నేను అంబు పెట్టాను. పెడితే అక్కడ మునికుమారుడు పడిపోయారు. అక్కడ వెళ్ళి చూస్తే వాళ్ళు చెప్పారు, వాళ్ళు నాన్న అమ్మ ఇద్దరుకు కన్ను తెలియదు, ఈ నీళ్లు తీసుకొని వాళ్ళకి ఇవ్వు అని చెప్పారు. నేను ఆ నీళ్ళు తీసుకొని వాళ్ళకి ఇచ్చాను. ఇచ్చిన తర్వాత చెప్పాను ఇలా అయింది అని. అప్పుడు వాళ్ళు ఏమి నాకు శాపం ఇచ్చారండి. ఏమి శాపం? పుత్ర శోకంలో మీరు మీరు కూడా ఏమి చనిపోతారు అని నాకు శాపం ఇచ్చారు. ఆ శాపం ఇప్పుడు అవుతుంది అని చెప్పేసి వాళ్ళు కూడా దశరథుడు కూడా చనిపోయారు. ఇప్పుడు ఇది చూసిన తర్వాత ఆచార్య వశిష్ఠుడు ఏమి చేస్తారంటే భరతుడు తీసుకురావడానికి ఇక్కడి నుంచి చెప్తారు. పని మనిషి వెళ్తారు అక్కడ భరతుడిని తీసుకురావడానికి. భరతుడు ఇక్కడ వచ్చేస్తారు. వచ్చినప్పుడు చూస్తారు అయోధ్య మహానగరం అయోధ్య అలాగే లేదు. ఏమి అంటే చూస్తే అన్ని డెసర్ట్ అలాగా అన్ని చెట్టు చెట్టులు అన్ని పోతాయి. ఎక్కడ చూస్తే అరుస్తూనే ఉన్నారు. అంత మహా లక్ష్మీ కటాక్షం అక్కడ ఎక్కడ లేదు అని చూస్తారు. ఇప్పుడు వచ్చేసి నాన్నకు దండం పెట్టాలి అని వెళ్తారు. అక్కడ వెళ్తే నాన్న అక్కడ తిరుమాలిగలు లేదు. అక్కడి నుంచి కైకేయి దగ్గర వెళ్తారు. కైకేయి తిరుమాలికి వెళ్తారు. కైకేయి తిరుమాలిగలు అడిగి వెళ్ళి అడుగుతారు, అమ్మా నాన్న నాన్న చూడాలి, నాన్నకు దండం పెట్టాలి అని చెప్తారు. ఇప్పుడు నాన్నవా అందరూ ఎక్కడ పోతారో అక్కడే పోయారు. ఎవరు అందరూ ఎక్కడ పోతారో అక్కడే పోయారు. ఏం చెప్తావమ్మా అని అడుగుతారు. అవును వారు చనిపోయారు అని చెప్తుంది కైకేయి. ఇంకా షాక్ అయిపోయారు భరతుడు. ఏమి ఇలా అయిపోయిందా, ఏం చెప్తే చెప్పారు, ఎంతో ఏమైంది అని అడుగుతుంది. అడిగితే వాళ్ళ మీ పేరు చెప్పలేదు, మీ దశరథుడు ఎప్పుడూ మీ నాన్న ఏమి మీ పేరే చెప్పారు కదా, మీ దగ్గర ప్రేమే లేదు, రాముడి దగ్గరే అన్ని ప్రేమ, rama rama అంటూనే ఉన్నారు ఉన్నారు. rama చెప్పారు, సీత చెప్పారు, కౌశల్య చెప్పారు, లక్ష్మణుడు కూడా చెప్పారండి, మీ పేరు చెప్పలేదు అని చెప్తుంది కైకేయి. ఏమి ఇలా అయిందా? ఇంకా ఒక షాక్ భరతుడికి. ఎందుకంటే వాళ్ళ పేరు చెప్పుకొనే చనిపోయారంటే వాళ్ళు దగ్గర లేదు. చనిపోయినది ఫస్ట్ షాక్. ఇంకొకటి షాక్ ఏమైంది, వాళ్ళు రాముడు లక్ష్మణుడు దగ్గర లేదు. ఏమైంది మొత్తం చెప్పు అని అడుగుతారు. అడిగితే నేనే చేశాను. ఏం చేశావు నువ్వే, ఏం చేశావు? నువ్వు కోసం రాజ్యం ఇక్కడ నుంచి వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటాను. ఏమి ఒక్క ప్రతిజ్ఞ వరం ఉంది, రెండు వరం ఉంది నాకు. సంబాసుర సంబరాసుర యుద్ధంలో దశరథుడు నాకు ఇచ్చారు, రెండు వరం ఇచ్చారు. ఒక వరం నేను అడిగాను, మీకు పట్టాభిషేకం చేయాలి. ఇప్పుడు మీకు పట్టాభిషేకం తయారుగా ఉంది. ఇంకొకటి వరం అడిగాను, ఏమంటే రాముడు ఫోర్టీన్ ఇయర్స్ వనం వెళ్ళాలి అని అడిగాను చెప్తుంది.
ఇమీడియట్గా వాళ్ళకు చాలా కోపం వస్తుంది భరతుడుకు. ఏమి చేశావు, నీ నాకు మాతావే లేదు, అమ్మావే లేదు నువ్వు అని చెప్పేసి చనిపో అని చెప్తు చెప్తారు భరతుడు. ఏమి పాపం వస్తుందో, కౌసల్య ఏమి అనుకుంటారో అని కౌసల్య దగ్గర వెళ్ళి చెప్తా చెప్తారు భరతుడు. ఇప్పుడు ఇది అన్నీ అవుతుంది. అయిన తర్వాత మంత్ర పూని పదిమూడు రోజు అయిపోయింది, అన్ని సంస్కారాలన్నీ చేసేసారు భరతుడు. తర్వాత పదిమూడు రోజుల తర్వాత పట్టాభిషేకం కావాలి కదా, అందుకోసమే మంత్ర ఏమి అనుకుంటుందంటే, ఓ భరతుడికి ఇప్పుడు పట్టాభిషేకం అవబోతుంది, నేను కూడా వెళ్ళి చూస్తాను అని అన్ని వస్త్రాలు, పట్టు పట్టు వస్త్రాలు, తర్వాత నెక్లెస్ ఏమేమి కైకేయి ఇచ్చిందో అన్ని అక్కడ పెట్టుకొని రాజా దగ్గర, రాజ్య భారం అక్కడ రాజ్య దగ్గర అరణ్మణ దగ్గర వస్తారు. వచ్చేసి చూస్తారు ఏం అవుతుంది అని. ఇప్పుడు ఒక సెక్యూరిటీ గార్డ్ చూశారు, వాళ్ళే కదా అన్ని, వాళ్ళే ఇన్ని నాశనానికి కారణం కదా అని ఇక్కడ కైకేయి అది పూనిన శత్రుఘ్న దగ్గర తీసుకువెళ్ళి పెడతారు. వాళ్ళే అండి, వాళ్ళు ఇన్ని నాశనానికి కారణం ఎవరంటే ఈ పూని మంత్ర అని చెప్తారు. శత్రుఘ్నుడికి చాలా కోపం వస్తుంది వచ్చింది. అప్పుడు ఒక కొమ్ము తోసుకొని ఆ కొట్టాలని వె వెళ్తారు. అప్పుడు భరతుడు వచ్చేస్తారు. వద్దు, రాముడుకు ఇలా చేస్తే నచ్చదు, అందుకోసం చెయ్యకూడదు, రాముడుకు ఏమి నచ్చుతుందో అదే చెయ్యాలి, నచ్చలేకపోతే మనం చెయ్యకూడదు అని భరతుడు శత్రుఘ్నుడికి చెప్తారు. ఏమండి వాళ్ళే తప్పు చేశారు కదా అని శత్రుఘ్నుడు అడిగితే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఎవరు? పని మనిషి. పని మనిషి ఏం చేస్తారు? యజమానుడుకు మంచిదే చేస్తారు కదా, అదే చేసింది ఈ మంత్ర. అంటే కైకేయి మీద వాళ్ళ పైన తప్పు ఉందా అని చెప్ చెప్పారు శత్రుఘ్నుడు. వద్దు, లేదు, ఏమీ తప్పులేదు కైకేయి దగ్గర. ఎందుకంటే పుత్రుడు పుత్రుడు అంటే ఏమి, మంచిదే చేస్తారు కదా, పుత్రుడు కోసం ఏమైనా చేస్తారు, అందుకోసమే అదే కైకేయి చేసింది, తప్పు కైకేయి దగ్గర కూడా లేదు. దశరథుడు తప్పు చేసిన దశరథుడు కదా, ఎందుకు ఇక్కడ ఇక్కడ రాజ్య పరిపాలనం ఎవరు మూత కొడుకో వాళ్ళకే ఇవ్వాలి కదా, ఇవ్వలేదే, సో దశరథుడే తప్పు చేశారు అని చెప్ చెప్పారు శత్రుఘ్నుడు. అది కాదు, దశరథుడు ఏమి తప్పు చేయలేదు. ఏమి వాళ్ళు సత్యవాన్. ఎవరు సత్యవాన్? దశ దశరథుడు సత్యవాన్. సత్యం ఏమి చెప్పారో అదే చేశారు, అందుకోసమే సత్యవాన్ వాళ్ళు. అంటే రాముడు మీదే తప్పు ఉంది. ఎందుకంటే రాముడు ఏమి వెళ్ళకూడదు కదా, నేనే ఏమి ఫస్ట్ బాయ్ మూత కొడుకు, అందుకోసమే నాకే రాజ్య పరిపాలన కావాలని చెప్ప చెప్పాలి కదా అని శత్రుఘ్నుడు చెప్పారు. కాదు, పితృవాక్య పరిపాలన అదే వాళ్ళు చేశారు.
ఏమి నానా చెప్ప చెప్తారో అదే చెయ్యాలి. అదే కొడుకు అంటారు. కొడుకు అంటే ఏమి మీనింగ్ ఏమి అంటే ఏదో ఏమేమి నానా చెప్తారో అది చెయ్యాలి. ఎవరి మీద తప్పు ఉందండి అంటారు. ఇప్పుడు భరతుడు చెప్పారు కదా ఒక మాట మాట అంటారు. ఏమి ఇది అన్ని కారణం ఎవరంటే నేనే అండి. భరతుడు ఒకడు ఇక్కడి నుంచి కేకే దేశం వెళ్ళకపోతే దాన్ని నడవదు కదా, నేనే తప్పు, నా మీదే తప్పు ఉంది అని చెప్తారు. ఇక్కడ వాల్మీకి భగవాన్ ఇక్కడ ఏం చెప్తారు? భరతుడు అంటే మీనింగ్ ఏమి? భారం. భారం ఏమి భారం? ఇక్కడ ఏ నా మీద తప్పే లేదు, ఆ తప్పున నేనే పెట్టుకుంటాను కదా, భరతుడే పెట్టుకుంటారే, అదే భరతన్. భరతన్ అంటే ఏమంటే ఎవరు భారం తీసుకుంటారో వాళ్ళే భరతుడు అంటారు. ఇప్పుడు ఇంకా ఒక మాట కూడా చెప్తారు భరత. ఇదన్నీ తర్వాత భరతన్ ఒక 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 కొడుకు పుట్టకపోతే ఎంత మంచిగా ఉంటుంది, కైకేయి ఇలా చెయ్యరు కదా. ఇది అన్ని కారణం ఎవరు? భరతుడు. భరతుడు అని ఒక కొడుకు పుట్టకపోతే కైకేయి మంచిగానే ఉంటుంది, అన్ని సరిగానే పోయి పోయింది కదా, పోతుంది కదా అని చెప్ ఎంత గొప్ప, ఎంత గొప్ప. ఇదే భరతన్ అంతకి మీనింగ్ అండి. వశిష్ఠుడు వచ్చేసి భరతుడి దగ్గర చెప్తాడు, ఇప్పుడు ఆలోచించు, రాజా లేకపోతే రాజ్యం ఉండకూడదు, రాజ్య పరిపాలన తీసుకోవాలి. దశరథుడు వెళ్ళు వెళ్తున్న వెళ్ళప్పుడు ఏం చెప్పారు? పట్టాభిషేకం భరతుడు గురించి చెప్పేసి వెళ్ళారు, మీరు పట్టాభిషేకం చేసుకోవాలి అని చెప్తున్నారు. ఇప్పుడు భరతుడు చెప్పారు, కథం దశరథ దశరథాజ్ఞాత భవేత్ రాజ్ఞాపహారక రాజ్యం చ అహం చ రామస్య ధర్మం వక్తుమిహార్హసి. రాజ్యం చ అహం చ రామస్య ధర్మం వక్తుమిహార్హసి. ఏమి ఇది దొంగతనం కాదండి. ఏమే నాన్న చనిపోయారు, అన్న వనం వెళ్ళారు, ఇప్పుడు రాజ్యం తీసుకుంటే ఎంత దొంగతనం. ఇంకా ఒక మాట చెప్తారు భరతుడు, చేతన ఎవరు? జడ, జడ వస్తు, నేనేమి వస్తు, ఎవరోడు వస్తు? రాముడు వస్తు అండి. రాజ్యం ఇంకా వస్తు, ఎవరోడు వస్తు? రాముడు వస్తు. ఒక్క వస్తువు ఇంకా ఒక వస్తే చూసుకో కలుస్తుందా? కలవదు కదా. అలాగే నేను ఎలా రాజ్యం తీసుకుంటాను, నేను తీసుకోను అని చెప్తారు. ఇంకా ఒక మాట కూడా చెప్తారు భరతుడు, నేను వనంకు రాస్తా కావాలి కదా, అందుకోసమే అది అన్ని సరిచేశాను, మనం అందరం కలిసి వెళ్ళి అక్కడి నుంచి రాముడు తీసుకొస్తాము, రాముడికి పట్టాభిషేకం చేస్తాం అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్తారు. అందరూ వెళ్తారు, రాజ్యం ప్రజలు వస్తారు, సేన వెళ్తుంది, అన్ని వెళ్ళేసి శృంగిబేరపురం వస్తారు. ఫస్ట్ శృంగిబేరపురమే వచ్చారు కదా గుహుడు. అక్కడ వస్తే గుహుడు చూస్తారు, ఓ భరతుడు వస్తున్నారు, ఏమో చేయబోతున్నారు అని తను సేన అన్ని సేన తయారు పడుతున్నారు పడతారు గుహుడు. వస్తే తర్వాత చూస్తే తెలుస్తుంది భరతుడు అలా ఆత్మి కాదు, ఏమి రాముడ తీసుకువెళ్ళడానికే వచ్చారు అనుకు తర్వాత తెలుస్తుంది. ఇప్పుడు ఏమి చేస్తారంటే ఇక్కడే ఉండిపోయండి అని చెప్పేసి చూసేస్తారు. అన్ని ప్లేస్లు ఎక్కడెక్కడ రాముడు సైన్యం చేశారు, ఎక్కడ కూర్చారు అని చూ చూపెడతారు. చూపెట్టినప్పుడు చూస్తే అక్కడ ఒక ప్లేస్ చూస్తే రాముడు సీత ఎక్కడ నిద్రపోయారో ఆ ప్లేస్ వచ్చింది. అదే చూపెడతారు. చూపెడితే తత్ర తత్ర హి దృశ్యంతే సక్తా కనక బిందవః. ఏమి అక్కడ చూస్తే కనక బిందు గోల్డ్ చిన్న చిన్న కుటి కుటిగా ఉంటుంది, అది చూశారంట. ఏమండి ఇది అంటే, అవును సీత ఇక్కడనే నిద్రపోయారు, వాళ్ళది కనకం అని చెప్పారు గుహుడు. ఇంకా ఒక మాట చెప్తున్నారు, అద్య ప్రవర్తి భూమౌ దుసయిష్యసే అహం దృష్ణేష్వా ఫలమూలాసనో నిత్యం జటాశీరని ధారయన్. చూసిన తర్వాత ఇక్కడ నిద్రపోయారు, దుర్బాపులు అక్కడ దుర్బ నిద్రపోయారు. ఇంకా రోజు నేను కూడా ఏం చేస్తాను, ఇంకా బెడ్లో పడుకోను, మెత్తలో పడుకోను, నేను నేను కూడా జింకా వస్త్రం చెక్కా వస్త్రం తీసుకుంటాను, జటాముడి తీసుకుంటాను చెప్పేసి ప్రతిజ్ఞ చేసి తీసుకుంటారు భరతుడు. తర్వాత ఇక్కడి నుంచి అక్కడ ప్రయాగ్ భరద్వాజ ఆశ్రమం వెళ్ళి అక్కడి నుంచి వాల్మీకి ఆశ్రమంకు వచ్చేస్తారు అందరు. అక్కడ పైనుంచి చూస్తారు లక్ష్మణుడు. చూస్తే భరతుడు సేన ఇంకా పెద్ద పెద్ద సేన వస్తుంది, వాళ్ళకు కోపం వస్తుంది. రాముడి దగ్గర వెళ్ళి చెప్తారు, అన్నా చూడండి భరతుడు వస్తున్నారు, అక్కడే అంటే రాజ్యం, ఇక్కడంటే మీర చంపడానికి వస్తున్నారు అనుకుంటా, నేను ఏమి కంగారు పడు, నేను వెళ్ళేసి భరతుడు కథం చేసేసి వస్తాను చెప్తారు లక్ష్మణుడు. రాముడు వస్తారు, ఏమండి ఇది, భరతుడు గురించి నాకు తెలుసు, ఏమి అయింది నాకు తెలుసు, అలా ఏమి లేదు, వాళ్ళు నిన్న మమ్మల్ని తీసుకువెళ్ళడానికి వస్తున్నారు, ప్రేమంతో వస్తున్నారు అని చెప్తారు రాముడు. ప్రేమంతో వస్తారంటే ఏం చేయాలి? సపరేట్గా రావాలి కదా, ఒక మనిషి రావాలి కదా, ఇంత సేనాతోటి ఎందుకు రావాలి అని అడుగుతారు లక్ష్మణుడు. అప్పుడు చెప్తారు, మళ్ళీ రాజ పరిపాలన చేసుకోవడానికి రాజాక నిన్న మమ్మల్ని పిలుచుకు వెళ్ళడానికి వచ్చారు అని రాముడు చెప్తారు. ఇంకా ఒక మాట రాముడు చెప్ చెప్తారు, నీకు రాజ్యం కావాలా? నేను చెప్తాను, భరతుడితో చెప్తాను, నీకు రాజ్యం ఇవ్వమని చెప్తాను. ఇంకా ఒక మాట భరతుడి గురించి మాట్లాడకూడదు. ఇక లక్ష్మణుడుకు ఏమో మంచి వాళ్ళు లేదు అని అనుకోకూడదు. ఎందుకంటే మన్ లక్ష్మణుడు ఎందుకోసం భరతుడిని చంపడానికి వెళ్ళారంటే చెప్పారంటే రాముడు మీద ఉన్న ప్రేమ, రాముడి మీద ప్రేమ, అంత ప్రేమ ఉంది. చూడండి, పెరియాళ్వార్ ఏమి చెప్పారు? పొంగుం పరివు అంటారు. పల్లాండు పల్లాండు పల్లాయిరత్తాండు అని పాడారు కదా. ఎందుకోసం? వాళ్ళకు తెలుసు భగవంతుడు, భగవంతుడికి ఏమి కాదు, కందృష్టి వస్తుందో ఏమో అని ఎందుకు పాడతారు? పొంగుం పరివు, అంత ప్రేమ, అంత ప్రేమ భగవంతుడితోటి, అందుకోసమే అలా పాడారు. ఇక్కడ చూస్తే తొండరడి పొడి ఆళ్వార్ వాళ్ళు ఏం చెప్తున్నారు? ఎవరైనా భగవంతుడి గురించి తప్పుగా మాట్లాడితే చంపేస్తాను అంటారు. నాకు అదే వేళ, అదే కామ్, అదే తీసుకొని అందరిని నేను చంపుతానంటారు. అంటే ఏమి? భగవంతుడి మీద ఉన్న ప్రేమ, అంత ప్రేమ కోసమే అలా చెప్తారు. లక్ష్మణుడు అంత ప్రేమ కోసమే అదా అలా చెప్పారు. వచ్చేసి రాముడు కలుస్తారు. కలిసిన తర్వాత చెప్తారు, దశరథుడు చనిపోయారని చెప్పారు. రాముడు అంత చాలా షాకింగ్ గా ఉంటుంది. తర్వాత అన్ని అంతిమ సంస్కారం అన్ని చేసేస్తారు. చేసేసిన తర్వాత పిలుస్తారు, అన్న మీరు వచ్చేసేయండి, రాజ్య పరిపాలన నీయే చేయాలి అని చెప్పారు భరతుడు. వద్దు వద్దు, పితృవాక్య పరిపాలన చెయ్యాలి. పితృ ఏం చెప్పారు? నా నువ్వు పట్టాభిషేకం చెయ్యాలి, భరతుడు పట్టాభిషేకం, రాముడు వనం వెళ్ళాలి, అదే చెయ్యాలి అని రాముడు చెప్తారు. ఇలాగే మాట్లాడ మాట్లాడితే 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 ఒక రోజు అయింది, రెండవది రోజు వచ్చి వస్తుంది. అప్పుడు అదే చెప్తున్నారు రాముడు, నేను రాను అంటారు. ఇప్పుడు ఇంకొక మాట భరతుడు చెప్తారు. ఏం చెప్తారంటే, రాజ్యం నాదే కదా, నేనే మీకు ఇస్తాను, మీరు రండి, మీరు మీరు వనం రావాలి. వనం వచ్చేసారు. కైకేయికి ఒక మంత్ అయింది, ముప్పై రోజు అయింది. ముప్పై రోజు వాళ్ళు చాలా సంతోషం అయిపోయారు. ఇప్పుడు కైకేయి కూడా పిలుస్తారు మిమ్మల్ని, వచ్చేసేయండి అని అంటారు. ఏమి నానా చెప్పారు, నానా వాక్యం పరిపాలన చెయ్యాలి, నానా ఏమి సద్గతి వెళ్ళాలి. అక్కడ ఇలా చేస్తే నానా మాట నమ్మ మనం అందరం కలిసి పరిపాలన చెయ్యకపోతే మాకు సద్గతి నిలవ అక్కడ ఏమి ఉంది, నరకం వెళ్తారో ఏమో. అందుకోసమే సద్గతి నానా వెళ్ళాలంటే నువ్వేం మీకు ఏం చెప్పారో మీరు పరిపాలన చేయాలి, నాకేం చెప్పారో పరిపాలన చేయాలని చెప్పేస్తారు. తర్వాత వశిష్ఠర్ చెప్తారు, సరే ఏం చెయ్యంటే మీరు వనం వెళ్ళు, నీ నీతోటి పాదుగా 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 ఇస్తాం, నీ పాదుగా ఇస్తే నీ పాదుగైన అక్కడ పెట్టి పాదుగా రాజ్యం చేయడానికి ప్రతినిధిగా భరతుడు ఉంటారు. పాదుగా రాజ్యం చేస్తుంది, భరతుడు ప్రతినిధిగా ఉండేసి అక్కడ చూసుకుంటారు అని చెప్తారు. భరతుడు వచ్చినప్పుడే రాజాగా తీసుకువెళ్ళాలి రాముడని స్వర్ణ పాదుక తీసుకొచ్చారు. ఆ స్వర్ణ పాదుక రాముడికి ఇచ్చేసి రాముడు పెట్టుకొని తరువాత మళ్ళీ ఇస్తారు. ఆ పాదుకాన ఎవరు భరతుడు శిరస్సు పైన శిరస్సు పైన పెట్టుకొని మళ్ళీ ఇప్పుడు నందిగ్రామం వస్తున్నారు. ఇంకొక ఇంకొకసారి ప్రతిజ్ఞ చేస్తారు భరతుడు, ఫోర్టీన్ ఇయర్స్ నేను చూసుకుంటాను, పాదుకాదేవి రాజా, పాదుకాదేవిది ఏమేమి చెప్తుందో అదే చేస్తాను, ప్రతినిధిగా చేస్తాను, నేను జడాముడితోటే ఉంటాను, నిద్ర భూమిలే పోతాను, ఇంకా జింకా వస్త్రం చక్కా వస్త్రమే నేను కూడా తీసుకుంటాను, మీరు తినడానికి ఏమి వెజిటబుల్స్ అదే కిళంగు అంటారు అదే తీసుకుంటాను, వేరే ఏమి తీసుకోను అని చెప్పేసి అక్కడ నందిగ్రామం వచ్చేసి నందిగ్రామంలో అక్కడ పాదుకాదేవి పెట్టేసి పాదుకాదేవియే రాజా, అన్నీ ఏమేమి ఏమన్నా ఇన్కమ్ వస్తే చెప్తారు, ఏదైనా ఎక్స్పెన్సెస్ అంటే చెప్తారు, అన్నీ చెప్పేసి చెప్పేసి ఇక్కడ పని చేస్తూ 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 ఉంటారు. ఇంకా రామాయణంలో చాలా ఉంది, అనుభవిస్తాం. శ్రీమతే రామానుజాయ నమః.